Hi friends, welcome to Hima vlogs. మా ఊరి దగ్గరలోని లంక గ్రామాలు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడు ఆ లంక గ్రామాలకు వెళ్ళాలంటే మొత్తం ఆఫ్ రోడింగ్. వర్షాలు పడడం వల్ల మొత్తం బురద బురదగా అయిపోయాయి. మొన్న వరదలకి ఇప్పుడు మీరు చూసేది మొత్తం ఇంత వాటర్ వచ్చేసినాయి, కృష్ణా వాటర్. వరదలు వచ్చినప్పుడు ఇదంతా వాటర్ వచ్చేస్తాయి మొత్తం. ఈ రోడ్డు మొత్తం వాటర్లో ఉండిపోతుంది, ఈ ఏరియా మొత్తం. లంక గ్రామాలు మొత్తం పంటలు పంటలు పండిస్తారు. వ్యవసాయం వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తారు అక్కడ ఉన్న కుటుంబాలు కూడా. అందరూ రైతులే. కూరగాయలు ఎక్కువ కూరగాయలు పండ్లు పండిస్తారు. ఇదంతా వాటర్ ఫ్లో అయింది, అందుకే అన్ని చెత్త. ఇదంతా డైరెక్షన్ చూడండి, ఇదంతా వాటర్ వాటర్ ఫ్లో అయింది వరదలు వచ్చినప్పుడు. ఆ వాటర్ తగ్గినాక ఆ వాటర్లో వచ్చిన చెత్త మొత్తం ఇక్కడ ఇరుక్కుపోయింది. చూడండి ఎంత లోతుందో. వరద తగ్గిపోయి చాలా రోజులైనా ఈ లంక గ్రామాలకు వెళ్ళే రోడ్డు మాత్రం ఇంకా వరదతో బ్లాక్ అయిపోయింది. అన్నీ ఈ లంక గ్రామస్తులు వెళ్ళటానికి లేదు. ఈ సప్టా మీద నుంచే ఈ లంక గ్రామాల ప్రజలు వెళ్ళాలి. కానీ ప్రజెంట్ వరద వాటర్ ఇంకా తగ్గలేదు. ఏమండి, ఈ పడవను వాడుకొని అటు ఇటు ఈ నదిని దాటుతున్నారు. చిన్న నది పాయ ఇది. ఈ వాటర్ ఎప్పుడంటే ఫైవ్ సిక్స్ డేస్ నుంచి వాటర్ ఇలాగే రోడ్డు బ్లాక్ ఫ్లో అవుతుంది సప్టా పై నుంచి. ఇంకెన్ని రోజులు ఉంటాయో తెలియదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా పడవలో వాగైతే దాటుతున్నారు. కొంతమంది బైకులు కూడా ఈ పడవ మీద పెట్టుకొని వెళ్తారు. వీళ్ళైతే లంక ఇంటికి ఇప్పుడు నడుచుకుంటూనే వెళ్ళాల్సిన పరిస్థితి.
ఈ రోడ్డు దాటి ఇంకా ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది లంక గ్రామానికి వెళ్ళాలంటే. ప్రజెంట్ చూపిద్దాం అనుకున్నా కానీ రోడ్డు బ్లాకేజ్ వల్ల నేను కూడా వెళ్ళలేకపోతున్నాను. ఒకవేళ బోట్లో వెళ్తే ఫోర్ కిలోమీటర్స్ నడవాల్సిందే. ఇదంతా కృష్ణా రివర్, చిన్న నది పా పాయ. అంతే ఫ్రెండ్స్, ఈ వాగు తగ్గినాక మీకు మా లంక గ్రామాలు అనేది ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.